రంగారెడ్డి తారా డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తున్న మెదక్ కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల పోలింగ్ సరళని పరిశీలించి పర్యవేక్షించారు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ క్రాంతి వల్లూరు ఎన్నికలు నిర్వహిస్తున్నాము గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీలో మొత్తం ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓటర్స్తో నలభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేశాము టీచర్స్ సంబంధించి రెండు వేల ఆరు వందల ఓటర్స్ పైచిల్కు ఇరవై పోలింగ్ స్టేషన్స్ జిల్లా వ్యాప్తంగా కూడా ఏర్పాటు చేశాము అన్ని అరవై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్లో పోలింగ్ అన్నది ప్రారంభమైంది ఈరోజు ఎనిమిది నుంచి నాలుగు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగుతుంది ఒక ప్రశాంత వాతావరణంలో పోలింగ్ ప్రారంభమయ్యి కొనసాగుతూ ఉంది ఆ పోలింగ్ సిబ్బంది మొత్తం ఒక ఆరు వందల మందితో పోలింగ్ సిబ్బంది ఏర్పాటు చేసుకున్నాము ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేశాము ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ఒక మైక్రో అబ్జర్వర్ని నియమించాము ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా సీసీటీవీ కెమెరాతో కాస్టింగ్ అన్నది ఏర్పాటు చేసి డిఓ ఆఫీస్ నుంచి మానిటర్ చేస్తూ ఉన్నాము సో ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా పోలింగ్ సాగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ఫస్ట్ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ బిఎల్ఓ అండ్ రెవెన్యూ సిబ్బందితో వారి ఓటర్ నెంబర్ సీరియల్ నెంబర్ ఎక్కడ ఉందని చెప్పడం ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది దివ్యాంగులకు ర్యామ్స్ ఉన్న పోలింగ్ స్టేషన్సే మనము సెలెక్ట్ చేయడం జరిగింది అలానే ఒక వాలంటీర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాము పోలింగ్ కోసం వచ్చే ఓటర్స్కి షేడ్ కానీ డ్రింకింగ్ వాటర్ సదుపాయాలు కానీ వాష్రూమ్స్ కానీ అన్నీ ఉండే విధంగా పోలింగ్ స్టేషన్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది క్రియేట్ చేయడం జరిగింది నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ ఎమ్మెల్సీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు సంగారెడ్డి జిల్లాలో నిర్వహిస్తున్నాము మొత్తం అరవై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసి ఈ పోలింగ్ అనేది కొనసాగుతోంది గ్రాడ్యుయేట్స్కి సంబంధించి మనం నలభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓటర్లకు ఏర్పాటు చేశాము టీచర్స్కి సంబంధించి ఇరవై పోలింగ్ స్టేషన్స్ రెండు వేల ఆరు వందల పైచెంట్ ఓటర్స్కి ఏర్పాటు చేశాము ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ అనేది ఏర్పాటు చేశాము ప్రతి పోలింగ్ స్టేషన్లో పోలింగ్ సిబ్బందితో పాటు సెక్యూరిటీ సిబ్బంది ఓటర్లకు సహకరించే గైడ్ చేసే సిబ్బంది అలానే ప్రతి పోలింగ్ స్టేషన్లో సీసీటీవీ కెమెరాతో కాస్టింగ్ కూడా ఏర్పాటు చేశాము అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి పోలింగ్ అన్నది స్టార్ట్ అయింది సజావుగా సాగుతుంది ఒక ప్రశాంత వాతావరణంలో పోలింగ్ కొనసాగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది